అందరికీ నమస్కారం, నేను రమేష్. జగన్ అక్రమాస్తుల కేసు supreme court లో ఒకరోజు ఒక డిస్కషన్ జరుగుతుంది. ఏంటి డిలే, ఇంకెన్నాళ్ళు ఇలా డిలే చేస్తారు, మాకు వెంటనే ఏం జరిగింది, అసలు కేసుల్లో ఎక్కడెక్కడ ఏమున్నాయి, ఒక కోలంలో కానీ పట్టికలో కానీ తయారు చేసి వెంటనే ఇవ్వండి అని కోపగించుకుంటారు. ఆ కోపంలో వాళ్ళు చెప్పగానే 2 వారాలు వాయిదా వేస్తారు. వాయిదా వేసిన వెంటనే ముఖ్యమైన ఛానల్స్లో వెంటనే వస్తుంది, జగన్ అరెస్ట్ తప్పదా, ఈసారి ఖచ్చితంగా కోర్టు ఆయనకి శిక్ష వేస్తుంది, అందరికీ అక్షింతలు వేసింది, న్యాయమూర్తులందరూ అక్షింతలు తీసుకున్నారు, అవన్నీ వాళ్ళ నెత్తి మీద జల్లుకున్నారు. ఇది రెగ్యులర్గా మీరు దాదాపుగా 2013 సెప్టెంబర్ నుండి 11 సంవత్సరాల పాటు మనం అందరం ఇదే వింటున్నాం. అంటే వైఎస్ జగన్ గారు బెయిల్ మీద ఇప్పటికీ 11 సంవత్సరాలు 2 నెలల నుండి ఉంటున్నారు. ఇంకా ఎన్ని వందల సంవత్సరాలు ఉంటారో కూడా మరి చెప్పవలసిన పని లేదు. అయితే అసలు ఏం జరుగుతుంది వీటి వెనక? ఇది న్యాయ వ్యవస్థకి పెను సవాలైన కేసు. ఎందుకంటే న్యాయ వ్యవస్థ ఇప్పుడు ఆయన్ని మీరు ఫ్రీ బాయ్ ఎంజాయ్ అని పంపించేస్తే, మరి అంతకాలం జైల్లో పెట్టారు, ఇంతకాలం కేసు నడిపించారు, ఇది తప్పు, న్యాయ వ్యవస్థ ఆయనతో చేసిన తప్పు. లేదు న్యాయ వ్యవస్థ మీరు దోషి అని ఇంకొక 50 ఏళ్ళ తర్వాత నిర్ణయించాలనుకుంటే ఆయనకి 99 వచ్చేస్తాయి. సో అది కూడా అవసరం లేదు. ఏంటి అసలు ఇందులో ఏం జరుగుతుంది? మనం ఈ కేసు గురించి విన్న తర్వాత జగన్ అన్న అడిగినట్టు షాలువా ఆయనకి కప్పాలా, లేదా ఆయన మన నెత్తి మీద దాన్ని తడిగొడ్డుకు వేస్తారా అన్నది ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. 2009లో వైఎస్ జగన్ గారు కడప ఎంపీ అయ్యారు. కడప ఎంపీ అయిన తర్వాత 2011లో ఆయన తండ్రి గారు చనిపోయారు. 2011లో తండ్రి గారు చనిపోయిన తర్వాత ఆయన కొన్నాళ్ళ పాటు కాంగ్రెస్ పార్టీతో ముఖ్యమంత్రి కావాలని గొడవపడి అది జరగలేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రకటించారు. ప్రకటించాక 2011లో కాంగ్రెస్కి చెందిన ఎమ్మెల్యే శంకర్రావు గారు ఈయన దగ్గర అక్రమాస్తులు విపరీతంగా ఉన్నాయి, తండ్రి అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఈయన అక్రమాస్తులు బాగా సంపాదించాడు అని ఒక కోర్టులో ఒక కేసు వేశాడు. ఆ కేసు రివ్యూలో వాళ్ళు నిజంగానే ఇందులో అవకతవకలు ఉన్నాయని సిబిఐ ఎంక్వైరీకి ఆర్డర్ వేయడం జరిగింది. సిబిఐ వాళ్ళు స్టార్ట్ చేసి 2012 మేలో అనుకుంటా వైఎస్ జగన్ గారిని అరెస్ట్ చేశారు. ఎందుకంటే అవకతవకలు చాలా క్లియర్గా కనిపించాయి, అవన్నీ మేలు చేయడం వల్ల వచ్చే ఆస్తులు అన్న విషయం క్లియర్గా తెలిసి ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి 2013 సెప్టెంబర్ వరకు ఆయన జైల్లో ఉంచారు. 2013 సెప్టెంబర్ నుంచి ఆయన బెయిల్ మీద ఉన్నారు. 11 ఏళ్ల నుండి ఆయన బెయిల్ మీదే ఉన్నారు. అయితే సిబిఐ జరిపిన ఎంక్వైరీలో సిబిఐ 11 ఛార్జ్ షీట్లు వేసింది. 9 ఛార్జ్ షీట్లు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వేసింది మనీ లాండరింగ్కి సంబంధించి. ముఖ్యంగా ఈ కేసుల్ని మనం పై పైన ఒకసారి చూసుకుంటే సిబిఐ వాళ్ళకి ఈజీగా దొరికిన విషయాలు ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ వైఎస్ జగన్ గారి దగ్గర ఒక కంపెనీ ఏ అని ఒక కంపెనీ పేరు పెట్టారు. ఆ కంపెనీ ఏ కోసం ఆయన ఏం చేస్తారంటే, ఆయన అందులో పెట్టుబడి పెద్దగా పెట్టరు, మహా అయితే ఒక 20 లక్షలు 50 లక్షలు అంత పెడతారు. పెట్టి కంపెనీ స్టార్ట్ చేసిన తర్వాత ఒక హెటిరో డ్రగ్స్ అని ఒక ఫార్మా కంపెనీ తీసుకుంటే వాళ్ళకి కావాల్సిన స్థలాలు కానీ, ల్యాండ్లు కానీ, లేదా లైసెన్స్లు కానీ వాటన్నిటినీ తండ్రి అధికారం అడ్డు పెట్టుకుని గవర్నమెంట్ ద్వారా శాంక్షన్ చేస్తారు. అప్పుడు మొత్తం కలిపి ఒకటే స్టేట్ ఉండేది కాబట్టి బదులుగా వాళ్ళు కొన్ని వందల కోట్లు జగన్ గారి కంపెనీలో ఇన్వెస్ట్ చేస్తారు. హెటిరో డ్రగ్స్ చేసింది, ఇండియా సిమెంట్స్ వాళ్ళు చేశారు, భారతీ సిమెంట్స్లో వాటిలో ఇన్వెస్ట్ చేశారు. అలాగే వాన్ పిక్ సంబంధించి, అలాగే వాళ్ళంతా జగతి పబ్లికేషన్స్ అంటే ఇప్పుడున్న సాక్షి కంపెనీలో, ఇలా మీరు జగన్ గారి పేరు మీద ఉన్న ప్రతి కంపెనీలో అభియోగాలు ఏంటంటే ఏ కంపెనీ కూడా ఆయన సొంతగా ఏదో డబ్బులు పెట్టి సాధించింది కాదు. ఇప్పుడు అన్న చెల్లెళ్ళు కుటుంబం అంతా కొట్టుకుంటున్నారు, మా డబ్బులు మేమంటే మావి అని చెప్పి. ఒరిజినల్గా ఇవన్నీ 11 ఛార్జ్ షీట్లలో మీకు క్లియర్గా తెలుస్తుంది. ఎందుకంటే వైఎస్ జగన్ గారు కిందటి ఎలక్షన్ కోసం ఇచ్చిన అఫిడవిట్లో తన మీద 29 క్రిమినల్ కేసులు పెండింగ్ ఉన్నాయని చెప్పారు. ఈ 29లో 11 సిబిఐవి, 9 ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టివి, మిగిలినవేవో అక్కడక్కడ పెట్టిన కేసులు అయ్యి ఉండొచ్చు. ఇంకా ఆయన మీద చాలా కేసులు రకరకాలుగా ఉన్నాయి. రఘురామకృష్ణరాజు గారు కూడా అటెంప్ట్ టు మర్డర్ కేసు ఒకటి పెట్టారు. కాబట్టి ఈ 20 కేసులు, 11 సిబిఐ ఛార్జ్షీట్లు, 9 ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ఏంటంటే మనీ లాండరింగ్కి సంబంధించి సిబిఐ చూసినప్పుడు వాళ్ళకు ఒక 16 డొల్ల కంపెనీలు కనిపించాయి. అయ్యా ఈ 16 డొల్ల కంపెనీలు మీరు కొంచెం చూస్తారా అంటే ఆ డొల్ల కంపెనీలు ఈడీ వాళ్ళు చూసి వాళ్ళకు 9 ఛార్జ్ షీట్లు పెట్టారు, ఇవి ఇవి ఇవన్నీ తప్పు అని చెప్పి. ఈ 11 ఛార్జ్ షీట్లు ఇంతకుముందు నేను చెప్పినట్టు ఈ కంపెనీలో ఇన్వెస్ట్ చేశారు. ఇవి ప్రధానమైన అభియోగాలు. మొత్తం కలిపి 911 విట్నెస్లు, సాక్షులు, 1670 పేజీలు డాక్యుమెంట్లు. ఇది ప్రస్తుతం కేసు పరిస్థితి. అప్పుడేమైంది, కేసు గురించి బెయిల్ ఇవ్వడం ప్రారంభించిన అప్పటి నుండి మరి ఈ కేసులకు సంబంధించి అంత ముందుకి పురోగతి జరగలేదు. 2013 అయిపోయింది, రాష్ట్రం విడిపోయింది. తర్వాత ఇక్కడ అపోజిషన్లోకి వచ్చారు. అక్కడ భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలోకి వచ్చింది. మరి తనకున్న ఎంపీలు సభ్యులతో భారతీయ జనతా పార్టీకి అప్పటి నుంచి పరోక్షంగా సహాయం చేస్తూ వచ్చారు అని కొన్ని అపవాదులు ఉన్నాయి. అవి ఎంతవరకు నిజమో అబద్ధం అని పక్కన పెట్టేస్తే, అప్పటి నుండి జరిగిన డ్రామా బేసిక్గా ఏంటంటే కోర్టుల్లో ఉన్న లూప్ హోల్స్ వీళ్ళన్నీ ఈజీగా పసిగట్టేశారు. దాంతో వీళ్ళు కింద కోర్టుల్లో దాదాపుగా, ఎందుకంటే వీళ్ళందరూ బిగ్ షాట్స్, మనం మాట్లాడుతుంది హెటిరో డ్రగ్స్ గురించి, ఇండియా సిమెంట్స్ గురించి, అలాగే వాన్ పిక్ సంబంధించిన వాళ్ళు, లేదా అయోధ్య రామిరెడ్డి గారు, వీళ్ళందరూ పెద్ద పెద్ద బిగ్ షాట్స్, సబితా ఇంద్రారెడ్డి గారికి సంబంధించి ఏవో కొన్ని, వీళ్ళందరూ అంత ఈజీగా దీన్ని ఈజీగా వదిలేస్తారా? సో ఆటోమేటిక్గా వీళ్ళందరూ ఏం చేశారంటే డిశ్చార్జ్ పిటిషన్లు, స్క్వాష్ పిటిషన్లు, అంటే ఏంటంటే మా మీద కేసు అన్యాయం చేశారు కొట్టేయండి, మమ్మల్ని ఈ కేసుని తొలగించండి అని చెప్పి కింద కేసుల్లో హైకోర్టుల్లో దాదాపుగా ఒక 320 కేసుల వరకు వేశారు. అంటే ఈ కేసులన్నీ క్లియర్ అయితే కానీ ట్రయల్ అన్నది స్టార్ట్ అవ్వదు. ముందు ఈ కేసులన్నీ క్లియర్ అవ్వాలి. ఈ కేసులన్నీ ప్రతిసారి వాయిదాకు వస్తుంటాయి, చూస్తుంటాయి. ఆ తర్వాత జరిగిన ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏం జరిగిందంటే, సిబిఐ కోర్టులో తను వ్యక్తిగతంగా మరి హాజరు కాలేను, 2019లో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను తాడేపల్లిలో ఇల్లు తీసుకున్నాను, అది 300 కిలోమీటర్లు ఉంది హైదరాబాద్కి, రాష్ట్రం మొత్తం నా మీద ఆధారపడింది, నేను నడపాలి రాష్ట్రాన్ని, నేను రాలేనన్నారు. సిబిఐ కోర్టు వాళ్ళు కొట్టేశారు. ఊరుకుంటారా? వెంటనే హైకోర్టుకి వెళ్ళారు. తెలంగాణ హైకోర్టు వాళ్ళు మీ ఇష్టం సార్, మీరు ఎంజాయ్ చేసుకోండి అన్నారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఆయన కోర్టులో అపీరెన్స్ లేదు. ఆయన వెళ్ళింది 2020 జనవరి 10వ తేదీన లాస్ట్ వెళ్ళారు. అంటే ఇప్పుడు 4 సంవత్సరాల ప్లస్, అంటే దాదాపుగా 5 సంవత్సరాలు కోర్టు వైపు కూడా ఆయన చూడలేదు, ఆయనకు అవసరం లేదు. అయితే ఈ పిటిషన్లు కేసులు అలా జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటికే అవి మధ్య మధ్యలో ఎందుకు బయటకు వస్తున్నాయంటే, రఘురామకృష్ణరాజు గారు ఒక కేసు వేశారు. ఆయన వేసిన కేసు ఏంటి, తెలంగాణ హైకోర్టు నుంచి దీన్ని మూవ్ చేయండి, దీన్ని వేరే రాష్ట్రాలకు మూవ్ చేస్తే కానీ ఈ కేసు ముందుకెళ్ళదు అని చెప్పి. ఇప్పుడు ఆ కేసు ప్రతిసారి బయటకు వస్తూ ఉంటుంది. ఆ కేసు చూసిన వెంటనే supreme court న్యాయమూర్తులు అడుగుతారు, ఏం జరుగుతుంది, ఇలా ఎన్నాళ్ళు దీన్ని ఇంకాస్త పొడిగిస్తూ ఉంటారా, ఇది టూ మచ్ అనగానే సిబిఐ వాళ్ళు వాళ్ళ స్టోరీ చెప్తారు. మొదటగా చెప్పేది అండర్ స్టాఫ్డ్. రెండోది, సిబిఐ జడ్జి గారికి గతంలో మీరు 2 సంవత్సరాలు టైం ఫ్రేమ్ ఇచ్చారు, 2 సంవత్సరాల్లో ఆయన మొత్తం క్లియర్ చేయాలి అని చెప్పి ఆయన 911 విట్నెస్లు, 1670 డాక్యుమెంట్లు మొత్తం జాగ్రత్తగా చూసిన తర్వాత ఆయన నాకు ఇంకా టైం కావాలి, నేను సరైన తీర్పు ఇవ్వలేను అని చెప్పి ఆయన ట్రాన్స్ఫర్ మీద వెళ్ళిపోయారు. ఆయన వేరే దగ్గరికి వెళ్ళిపోయాక మళ్ళీ రెడ్డి వచ్చారు మొదలెట్టి అని చెప్పి వేరే జడ్జి ఎవరో రావడం జరిగింది. వచ్చిన వ్యక్తికి మళ్ళీ టైం కావాలి, ఎందుకంటే ఇవన్నీ చూడాలి. ఓవరాల్గా సిబిఐ తను తను డిఫెండ్ చేసుకునేది ఏంటంటే, మా దగ్గర స్టాఫ్ లేరు, నా దగ్గర వేరే కేసులు కూడా ఉన్నాయి, ఈ కేసులో నాకు చూడడానికి టైం లేదు, చూస్తే 911 విట్నెస్లు, 1670 డాక్యుమెంట్లు చూడాలి, నన్ను ఏం చేయమంటారు అని సిబిఐ అడుగుతుంది. మీరు తెలంగాణ హైకోర్టులో ఉన్నంతకాలం ఇది ఇలాగే జరుగుతుంది, వేరే దానికి ట్రాన్స్ఫర్ చేయండి, ట్రాన్స్ఫర్ చేయాలంటే మీరు మొత్తం డీటెయిల్స్ నాకు ఇవ్వండి అని ప్రధాన న్యాయమూర్తి గారు అడుగుతూ ఉంటారు. ఈ స్టోరీ ఇలాగే జరుగుతుంది. దీన్ని ఎవ్వరు ఏమీ చేయలేరు. ఎందుకంటే కింద కోర్టులో వేసిన ఆ కేసులన్నీ కొట్టేయడానికి లేదా వాటన్నిటిని విచారణ జరపడానికి ఒక జీవితకాలం పడుతుంది. ఇందులో ఇప్పట్లో ఏమీ జరగదు. షాలువా ఏవైనా ఉంటే అది మన వైఎస్ జగన్ గారికి ఖచ్చితంగా కప్పాలి. ఆయన బదులుగా మన నెత్తి మీద గొడ్డేసి మీరు మూసుకొని వెళ్ళండిరా అని ప్రజలకి క్లియర్గా చెప్పడం జరుగుతుంది. అయితే న్యాయస్థానానికి ఇది పెను సవాలుగా మారుతుంది. ఎందుకంటే ఈ కేసు ఈ జన్మలో తేలదు అంటే న్యాయస్థానం మీద మరి ఒక నమ్మకం కంప్లీట్గా పోతుంది. రేపొద్దున్న ఇంకా మరి అవినీతి అక్రమాలకు సంబంధించి రోడ్డు మీద లాయర్లు గట్రా ఏమైనా వెళ్తే అని పరిస్థితిని ఈ కేసు ఖచ్చితంగా తీసుకొచ్చింది. ఇది భారతదేశానికి ఒక పెను సవాల్. యాక్చువల్గా చెప్పాలంటే నిజంగా భారతదేశాన్ని ఎవరైనా సీరియస్గా తీసుకుంటే వాళ్ళందరూ చాలా ఫీల్ అవ్వాలి. కానీ సీరియస్గా తీసుకున్నాడు ఎవరు? మీరు ఒక ప్రధానమంత్రి గారు చెప్తే ఆయనకు సర్టెన్ టైం ఫ్రేమ్ ఉంటే తర్వాత ఆయన వెళ్ళిపోతారు. రాష్ట్ర ముఖ్యమంత్రులు మళ్ళీ ఎలక్షన్ జరుగుతుంది, వేరే వాళ్ళు వస్తారు, వాళ్ళు వాళ్ళ పనిలో వాళ్ళు బిజీగా ఉంటారు. ఓవరాల్గా ఎవరు ఒకే ఒక్కడు లాంటి రఘురామకృష్ణరాజు గారు లాంటి వాళ్ళు పోరాడుతూ ఉంటారు. ఆయన్ని కూడా అందుకే వేసేద్దాం అనుకున్నారు. సో ఓవరాల్గా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకండి. ఈ మీడియాలో సరదాగా వచ్చే న్యూస్లు చూడండి. అలాగే వాళ్ళు ఉత్సాహంతో ఆనందంతో అరెస్ట్ అవుతారు, రేపు అరెస్ట్ చూసి తడిగుడ్డేసుకుని ఎంజాయ్ చేయండి. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.